హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? నేను బాగున్నానండి. మరొక వీడియోతో మీ ముందుకు వచ్చాను. నేను చేయబోయే వంట ఆలుగడ్డ పచ్చికారం అంటాం మేము. పచ్చిమిరపకాయలతో ఆలుగడ్డ కర్రీ చేస్తున్నాను. అదే విధంగా చేస్తున్నాను చూడండి. ముందుగా ఉడకబెట్టుకున్న ఆలుగడ్డలు తోలు చేసి తీసేసి ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత ఉల్లిపాయలు చూడండి, ఇలా పొడవుగా కట్ చేశాను. దాంట్లోకి పచ్చిమిర్చి, ఇగో చూడండి పచ్చిమిర్చి, అల్లం ముక్క, ఎల్లుల్లిపాయి, ఇది మిక్సీ పట్టుకోవాలి. కరివేపాకు, సాల్టు, కారమేను, ఇదే పచ్చిమిరపకాయల కారమేనండి. బాండీ పెట్టాను, ఆయిల్ వేసాను చూడండి. ఇప్పుడు మనం తాలింపు గింజలు వేసుకుందాం. ఆవాలు, జీలకర్ర వేస్తున్నా చూడండి, కొంచెం అంత పసుపు, ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం. ఇప్పుడు ఆ పచ్చిమిరపకాయలు ఉన్నాయి కదా, అవి తీసుకెళ్ళి మనం మిక్సీ పట్టుకుందాం. ఇవి ఇంతలో ఎగుతూ ఉంటాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఉల్లిపాయ వేగాలండి. వేగితే కనుక కసకసలు ఆడుకోకుండా ఉంటుంది. ఉల్లిపాయ మటుకు ఎప్పటికైనా ఇలా వేగాలి. ఇప్పుడు దీంట్లోకి మనం పట్టుకున్న పచ్చిమిరపకాయ పేస్ట్ వేసుకుందాం. పచ్చిమిరపకాయ, ఎల్లుల్లిపాయ, అల్లం పట్టాను కదా, ఇంకా చూడండి మరీ మెత్తగా పట్టుకోవద్దండి. ఇది దీంట్లోకి వేసేసుకుందాం. వేసుకుని తిప్పుకుందాం. కొంచెం ఇది మగ్గాలండి. దీన్ని ఇది ఉల్లిపాయను పచ్చిమిరపకాయ పేస్ట్ కలిపి కొంచెంసేపు మగ్గనిద్దాం. ఈ కూర చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది బాగా ఇటువరకు చేసేవాళ్ళు కానీ ఇప్పుడు ఈ మధ్యకాలంలో మానేశారు. ఈ ఆలుగడ్డలు ఫ్రైలు అని అవి ఇవి చేసుకుంటున్నారు. కానీ ఇలా ఒకటిసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇది చూడండి వేగింది. ఇప్పుడు దీంట్లోకి మనం సాల్ట్ వేసుకుందాం. సరిపడా సాల్ట్ వేసుకుని దాంట్లోకి ఆలుగడ్డ తోలు తీసేసి కట్ చేసి పెట్టుకున్నాం కదా, ముక్కలు చూపించాను కదా, ఇప్పుడు ఆ ముక్కలు దీంట్లో వేసుకుందాం. వేసుకుని వేగనిద్దాం. ఇంకా చూడండి ఆలుగడ్డ ముక్కలు వేస్తున్నా దీంట్లో. చూడండి ఈ కూర ఇలా చాలా స్లోగా స్లోగా ఉడకాలండి. సిమ్లో పెట్టేసుకుని స్టవ్ దీన్ని మగ్గనిద్దాం మనం. ఇదిగో ఫ్రెండ్స్, కూర అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇలా కొంచెం అడుగంటుతూ ఉంటుందండి, తిప్పుకుంటూ ఉండాలి. కూర అయితే చాలా టేస్ట్ బాగుంటుంది ఫ్రెండ్స్. నా వీడియో చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఫైనల్గా కొత్తిమీర జల్లుకుని స్టవ్ ఆపేద్దామండి. కూర రెడీ అయిపోయింది. ఆలుగడ్డ పచ్చిమిర్చితో చేసింది నేను ఫ్రై.
ఇటువరకే మా ఇంట్లో మా అమ్మ ఎప్పుడు ఇది చేసి ఇదండి, చాలా బాగుండిద్ది ఈ కూర. నెయ్యి వేసుకు తింటే సూపర్గా ఉంటుంది ఈ కూర అయితే. చూడండి ఎంత బాగుందో, చాలా టేస్ట్ బాగుంది. ఉప్పు కారం కరెక్ట్గా సరిపోయినాయండి. నేను చేసినవి పచ్చిమిరపకాయ పేస్ట్ సరిపోయింది. ఓకే ఫ్రెండ్స్, కూర రెడీ అయిపోయింది.